హాయ్ అండి, welcome back to my channel Aakriti vlogs. నేను మీ భార్గవి. ఈ వింటర్ సీజన్లో మనకి క్యారెట్స్ బాగా దొరుకుతాయి కదా, మనం దాంతో క్యారెట్ హల్వా చేసుకుందాము. నేనైతే రెగ్యులర్గా యూజ్ చేసే క్యారెట్స్తో చేస్తున్నాను. మీకు దొరికితే బాగా రెడ్ కలర్గా ఉండే క్యారెట్స్ దొరుకుతాయి కదా, గాజర్ గడ్డలు అంటారు, వాటిని తీసుకొని ట్రై చేయండి. వాటితో ఇంకా చాలా బాగుంటుంది. ఇది చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది, ఎక్కువ టైం ఏం తీసుకోవద్దు. క్యారెట్స్ పిల్లలు కర్రీ చేస్తే తిన్నారు కదా, ఇలా స్వీట్ చేశారంటే పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతుంది. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది, చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మనం ఇది స్వీట్ షాప్ స్టైల్లో చేసుకోవచ్చు, మంచిగా స్వీట్ షాప్లో దొరికేది మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. దీనికోసం నేను ఒక హాఫ్ కేజీ వరకు క్యారెట్స్ తీసుకుంటున్నాను. కప్పు కొలతల్లో చెప్పాలంటే ఒక 3 కప్స్ వరకు తీసుకుంటున్నాను. దీంట్లో పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏం వేసుకోము, ఓన్లీ క్యారెట్ అలాగే షుగర్ యాడ్ చేసుకుంటాము, అలాగే కొంచెం కస్టర్డ్ మిల్క్ యాడ్ చేసుకుంటాము. దీనికోసం మనం ఫస్ట్ క్యారెట్స్ మంచిగా పీల్ చేసేసుకొని కడిగేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాత గ్రేటర్తో గ్రేట్ చేసుకోవచ్చు. మరీ సన్నది యూజ్ చేయక్కర్లేదు, కొంచెం పెద్దగా ఉన్న గ్రేటర్ తోటే యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా కొంచెం పెద్ద హోల్స్ ఉన్న గ్రేటర్ తోటే గ్రేట్ చేసుకోండి, అప్పుడే ఈజీగా అవుతుంది. ఇది మంచిగా కుక్ చేసుకుంటాం కాబట్టి కొంచెం లా ఉన్నా పర్వాలేదు. అన్నీ మంచిగా గ్రేట్ చేసేసుకొని పెట్టేసుకుందాము. ఇది ఈజీగా అయిపోతుంది, ఎక్కువ పని ఏమి ఉండదు. ఇది ఒక గ్రేట్ చేసుకోవడం ఒకటే పని, మిగతాదంతా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మనకి క్యారెట్స్ ఎక్కువ దొరికినప్పుడు ఈ విధంగా చేసామంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నార్మల్గా కర్రీ చేసినా ఏం రెసిపీస్ చేసినా తిన్నారు కదా, ఈ విధంగా స్వీట్ చేసి పెట్టామంటే వాళ్ళకి చాలా నచ్చుతుంది. చూసారు కదా, అన్నీ ఇలా మంచిగా గ్రేట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది ఆల్మోస్ట్ 3 కప్స్ వరకు అయ్యింది నాకు. మనం షుగర్ కూడా టేస్ట్ చూసుకొని వేసుకోవచ్చు. ఇందులో షుగరే వేసుకోవాలి, మనం బెల్లం యాడ్ చేయకూడదు. మిల్క్ యాడ్ చేస్తాం కాబట్టి విరిగిపోతుంది. మనం ఒక ప్యాన్ పెట్టుకుందాము, దాంట్లో కొంచెం గీ యాడ్ చేసుకుందాము. మనం ఇదే రెసిపీ కుక్కర్లో కూడా చేయొచ్చు, కానీ కుక్కర్లో చేస్తే బాగా మెత్తగా అయిపోతుంది. ఇలా ప్యాన్లో చేసుకుంటేనే చాలా ఈజీగా అయిపోతుంది. కొంచెం టైం పడుతుంది, ఒక 15-20 మినిట్స్ పడుతుంది, కానీ ఈజీగా అయిపోతుంది. కుక్కర్ కన్నా మనం ప్యాన్లో చేసుకుంటేనే బాగుంటుంది. కుక్కర్లో అయితే బాగా మెత్తగా అయిపోతుంది. మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకొని మంచిగా వేపేసుకొని ఇవి పక్కన పెట్టేసుకోవాలి. మీకు కావాలంటే ఇంకా కొంచెం గీ యాడ్ చేసుకోండి, లేదంటే దాంట్లోనే వేసుకోండి. నేను ముందుగానే కొంచెం ఎక్కువగా వేసుకున్నాను కాబట్టి డైరెక్ట్గా క్యారెట్ తురుము కూడా వేసేసుకుంటున్నాను. ఇది ఆల్మోస్ట్ 3 కప్స్ వరకు అయ్యింది. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాము. ఇది మంచిగా ఉడకాలి. కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు మనం షుగర్ యాడ్ చేసుకోవచ్చు. ఇది ఉడకడానికి కూడా ఎక్కువ టైం ఏం పట్టదు, తురిమేసుకున్నాం కాబట్టి తొందరగానే ఉడుకుతుంది. ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత మనం చూసుకుందాము.
ఇది మంచిగా ఉడకాలి, లేదంటే మళ్ళీ క్యారెట్ మంచిగా ఉడకకపోతే బాగోదు టేస్ట్. మంచిగా ఉడికిన తర్వాత మనము షుగర్ యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఆల్రెడీ కలర్ చేంజ్ అయిపోయింది, మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. నేను ఒక కప్పు వరకు షుగర్ యాడ్ చేస్తున్నాను. మీరు టేస్ట్ చూసుకొని యాడ్ చేసుకోండి. ఇంకా ఇంకా స్వీట్ కావాలి అనిపిస్తే ఇంకా కొంచెం యాడ్ చేసుకోండి. నాకైతే 3 కప్స్కి 1.5 కప్పు వరకు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. నేనైతే 1 యాడ్ చేశాను, కొంచెం తక్కువగానే వేశాను. ఈ షుగర్లో కూడా మంచిగా క్యారెట్ ఉడికితే చాలా బాగుంటుంది టేస్ట్. షుగర్ కూడా మెల్ట్ అయిపోయి కొంచెం వాటర్ వాటర్ అవుతుంది కదా, ఈ వాటర్ అంతా పోయిన తర్వాత మనం కస్టర్డ్ మిల్క్ వేసేసుకోవాలి. దానికోసమని ఒక కప్లో మిల్క్ తీసుకోండి, కాచి చల్లార్చుకున్న పాలు తీసుకోండి. అలాగే 1.5 స్పూన్ వరకు కస్టర్డ్ యాడ్ చేసుకోండి. ఈ కస్టర్డ్ మిల్క్ యాడ్ చేయడం వల్ల హల్వా మంచిగా థిక్ అవుతుంది, అలాగే టేస్ట్ బాగుంటుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది. మీకు కావాలంటే ఇందులో కోవా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫైనల్గా నేను వేసుకోవట్లేదు, మరి ఎక్కువ ఫ్యాట్ అయిపోతుందని నేను ఎక్కువ కోవా అవి ఏం వేయట్లేదు. ఇంతవరకే కస్టర్డ్ మిల్క్ వేస్తున్నాను అంతే. కస్టర్డ్ మిల్క్ వేసిన తర్వాత థిక్ అయిపోతుంది, తొందరగా థిక్ అయిపోతుంది. ఒక 3 to 4 minutes వరకు ఉడికించుకొని ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. దగ్గరకు వచ్చేస్తుంది, మనకి తెలిసిపోతుంది ఇది మంచిగా కస్టర్డ్ మిల్క్ వేసిన తర్వాత మంచిగా దగ్గరకు వచ్చేస్తుంది. ఉడకడానికి ఎక్కువ టైం ఏం తీసుకోదు, ఒక 4 to 5 మినిట్స్లో ఉడికిపోతుంది మంచిగా. ఇది ఉడుకుతుంటేనే మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది టేస్ట్. మనకి ఇప్పుడు సీజన్ కాబట్టి క్యారెట్స్ ఎక్కడైనా దొరుకుతాయి. అలాగే రెడ్ కలర్ క్యారెట్స్ కూడా ఉంటాయి, మనకు దొరుకుతాయి మార్కెట్స్లో. మీకు అవి దొరికితే వాటితో చేసుకోండి, ఇంకా టేస్ట్ బాగుంటుంది. నేను కొంచెం గీ యాడ్ చేసుకుంటున్నాను, ఇందులో కొంచెం ఎక్కువ నెయ్యి వేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. మీరు వద్దంటే స్కిప్ చేసేసుకోండి. ఒక 2 స్పూన్స్ వరకు నెయ్యి కూడా యాడ్ చేసుకున్నాను. ఇది వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుందాం. చూసారు కదా, ఆల్రెడీ మంచిగా దగ్గరకు వచ్చేస్తుంది. ఒక 1 మినిట్ అయిన తర్వాత ఒక్కసారి కలిపేసుకొని మనము వేపుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా ఇందులో వేసేసుకోండి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోండి ఇందులో. మీ దగ్గర ఉంటే వాటర్మెలన్ సీడ్స్ కూడా యాడ్ చేసుకోండి, బాగుంటాయి. ఎక్కువ డ్రై ఫ్రూట్స్ వేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది. మీకు నచ్చినవి వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది చేసేసామంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఒక 1 వీక్ వరకు మంచిగా ఫ్రెష్గా ఉంటుంది, ఏం పాడైపోదు. మనం ఎక్కడ వాటర్ తగలకుండా నీట్గా చేస్తున్నాం కాబట్టి ఏం పాడైపోదు. 1 వీక్ వరకు ఫ్రిడ్జ్లో ఉంటుంది. కానీ పిల్లలు ఒకసారి టేస్ట్ చూసారంటే 1 వీక్ వరకు కూడా ఉంచరు, ఇమీడియట్గా తినేస్తారు, అంత బాగుంటుంది. ఇది సూపర్ డెజర్ట్, మనం అప్పటికప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు. ఎక్కువ టైం ఏం తీసుకోదు, 15-20 మినిట్స్లో మనం చేసేసుకోవచ్చు. నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను కాబట్టి ఒక 20 మినిట్స్ దాకా పట్టింది. మీరు 1 కప్ 2 కప్స్ అలా చేసుకున్నారంటే ఇంకా తక్కువ టైమే పడుతుంది. చూడండి, రెడీ అయిపోయింది మన క్యారెట్ హల్వా. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలంటే ప్లాస్టిక్ బాక్స్లో స్టోర్ చేసుకోండి. చల్లారిపోయిన తర్వాత ప్లాస్టిక్ బాక్స్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మనం స్టీల్లో పెట్టుకుంటే ఏదైనా కొంచెం తొందరగా పాడైపోతుంది. ప్లాస్టిక్ బాక్సెస్లో, టప్పర్వేర్ బాక్సెస్లో పెట్టుకున్నామంటే కొంచెం ఎక్కువ రోజులు ఉంటాయి. వేడివేడిగా ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ హల్వా రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేసి చూడండి. మీ పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ చాలా నచ్చుతుంది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు కాబట్టి మనము క్యారెట్స్ ఉన్నప్పుడు కానీ, లేదంటే మనకి పిల్లలకి ఏదైనా డెజర్ట్ తినాలనిపించినప్పుడు, మనకి ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు, ఎవరైనా గెస్ట్లు ఇంటికి వచ్చినప్పుడు చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. క్విక్గా అయిపోతుంది కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చెప్పండి ఎలా వచ్చిందనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching my channel.